ప్రభు ఈ మాటలు దీవించును గాక. ఆరాధన అంటే ఏమిటంటే, ముందు ఆరాధనలో మూడు భాగాలు. మొట్టమొదటిగా దేవుణ్ణి ఘనపరచాలి. దేవుని యొక్క గుణ లక్షణాలను పొగడటమే ఆరాధన. అసలు ఆరాధన అంటే ఏమిటి? దేవుడు ఏమై ఉన్నాడో దాన్ని బట్టి మనం ఆయన ఘనపరచాలి. ఇక్కడ దేవుడు ఎలాంటి వాడు అంటే యెహోవా మహాదేవుడు, ఆయన గొప్ప దేవుడు. కాబట్టి మహాదేవుడైన ఆయనకు ఆయన మనం ఆరాధించాలి. ఆయన గుణగణాలను బట్టి మనం కొనియాడాలి. తర్వాత ఆయన గురించి రాయబడిన మాట ఏమిటంటే, దేవతలందరికీ పైన మహాత్మ్యము గల మహారాజు. ఎంత చక్కగా కీర్తనకారుడు రాశాడు, దేవా నీవు మహాత్మ్యము గల మహారాజు, దేవతలందరికీ పైన ఉన్న గొప్ప దేవుడు అని చెప్పి ఆయన ఆరాధించాలి. ఆరాధన అంటే దేవుణ్ణి కేవలం కొనియాడటమే, ఆయన గుణగణాలను ప్రశంసించడమే నిజమైన ఆరాధన. అంత మాత్రమే కాదు, భూమి అగాధ స్థలములు ఆయన చేతిలో ఉన్నవి. అంటే భూమి యొక్క అగాధ స్థలములు ఆయనకు తెలుసు, ఆయన కంట్రోల్ వాటిని చేస్తాడు. అందులో కాదు, పర్వత శిఖరములు కూడా ఆయనవే. ప్రపంచంలో కల్లా ఎవరెస్ట్ శిఖరం దాదాపు ఎనిమిది వేల మీటర్ల పైన ఉంటుంది, ఎయిట్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్. అంత ఎత్తున శిఖరాలు కూడా సృజించింది ఆయనే. ఆకాశము సృజించాడు, భూమిని సృజించాడు, సముద్రాలను సృజించాడు, పర్వతాలను సృజించాడు. ఆయన ఐదవ వచనం, సముద్రం ఆయనది, ఆయన దాన్ని కలగజేసెను, ఆయన హస్తములు భూమిని నిర్మించెను. కాబట్టి ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. మన దేవుడు అంటే మీరు ఏమనుకుంటున్నారు? ఆయన సామాన్యమైన దేవుడు కాదు, మీలాంటి నాలాంటి వాడు కాదు, మహాదేవుడు. Our God is great God. కాబట్టి ఈ మహాదేవుని ఉదయకాలంలో మనం ఆరాధించాలి. ఆరాధనలో మొదటి భాగం ఏమిటంటే, మీరు ఎప్పుడైనా ఆదివారం కూడా ఆరాధన ఎత్తేటప్పుడు ఎత్తగానే ప్రభువా గత వారం నుంచి వారం చేసిన మేలు బట్టి నీకు వందనాలని చెప్పకూడదు. ఏం చేయాలంటే ముందు కొద్దిసేపు రెండు నిమిషాలు నీకు ఆరాధన టైం ఇస్తే ఒక నిమిషం నలభై ఐదు సెకండ్లు కేవలం ఆయన్ని పొగడాలి. ఆయన ప్రేమ, ఆయన పరిశుద్ధత, ఆయన నిత్యత్వం, ఆయన కృప, ఆయన జాలి, ఆయన యేసుక్రీస్తు ద్వారా, ఇవన్నీ కూడా కేవలం ఉన్నది ఉన్నట్టుగా గాడ్ అట్రిబ్యూట్స్ అంటారు కదా, వీటిని ఆయన మనం పొగడాలి. అది నిజమైన ఆరాధన. ఆ తర్వాత రెండవది ఏంటంటే, ఈ మహాదేవుడు మరి ఆరో వచనంలో ఉంది, ఆయన మన దేవుడు. ఒకవేళ ఈ మహాదేవుడు మన దేవుడు కాకపోయి ఉండుంటే మనకు ఉపయోగం ఏంటి? మహాదేవుడు మహాదేవుడుగానే ఉండి ఎక్కడో పరలోకంలో గొప్ప స్థాయిలో మనకు అందుబాటులో లేకుండా ఉంటే ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఏమీ లేదు. కానీ మహాదేవుడైన ఈ దేవుడు ఇప్పుడు ఏమయ్యాడంటే మన దేవుడుగా మారాడు. నా దేవుడుగా, నీ దేవుడుగా మారాడు. చూసారు ఎంత అద్భుతం! ఒకప్పుడు మనం దేవుడు లేని వాళ్ళం, దేవుళ్ళు కాని వారికి దాసులమైనవి, అలాంటి మన మునుపు దూరస్తులం, అలాంటి అలాంటి మనల్ని ఆయన పిల్లలుగా మనల్ని చేసుకున్నాడు. ఆయన మన దేవుడిగా మారాడు. కాబట్టి మనం గుర్తించాల్సింది ఏంటంటే ఈ మహాదేవుడు మన దేవుడు. ఈ మహాదేవుడు మూడవ తొంభై ఐదవ కీర్తన మూడవ వచనం, యెహోవా మహాదేవుడని దేవుని వాక్యంలో ఉంది. దేవుడు మహాదేవుడు, ఆయన మహత్తు గల మహాదేవుడని దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆరాధన చేసేటప్పుడు మీరు కొద్దిసేపు దేవుణ్ణి ఆరాధించాలి. దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంత మహాదేవుడు, ఎంత కనికరముల వాడు, ఎంత కృపగలవాడు, ఇటువంటి సముద్రం సృజించిన సృష్టికర్త, ఇవన్నీ ఆయన్ను పొగడాలి. ఆ తర్వాత రెండవ భాగం ఏంటంటే ఇంత గొప్ప దేవుడు నా దేవుడుగా మారాడు, మన దేవుడుగా మారాడు. ఇదంతా ఎవరి వల్ల అంటే యేసుక్రీస్తు వల్ల. యేసుక్రీస్తు ద్వారా ఈ దేవుడు నా దేవుడుగా మారాడు. బైబిల్లో ఉంది, క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుకోండి. ఎఫెసీ నాలుగు ముప్పై రెండు. యేసుక్రీస్తుని బట్టి, యేసుక్రీస్తు ద్వారా ఈ దేవుడు మన దేవుడు అయ్యాడు. ఈ దేవుడు మన పాపాలు క్షమించాడు. ఒకవేళ యేసుక్రీస్తే కనుక లేకపోతే, యేసుక్రీస్తు మధ్యవర్తిత్వం కనుక లేకపోతే ఈ దేవునికి మనకు ఎలాంటి సంబంధం లేదు. కాబట్టి ఈ మహాదేవుడు మన దేవుడిగా మారాడు. ఎంత గొప్ప సంగతి! మహాదేవుడైన ఈ దేవుడు మన దేవుడిగా మారాడు. కాబట్టి ఆయన మన దేవుడు. అంత మాత్రమే. ఆరో వచనం, ఆయన హస్తములు భూమిని నిర్మించెను, ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి, నమస్కారము చేసి సాగిలపడదుము, మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదుము మోకరించుదుము. కాబట్టి మూడు విషయాల గురించి మీరు జ్ఞాపకం చేసుకొని, మొట్టమొదటిగా మరి యెహోవా మహాదేవుడు అని మనం గమనించాలి. ఈ దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఆయన మహాదేవుడు, కనికరమైన దేవుడు. కాబట్టి ఎంత గొప్ప దేవుడు, మహాదేవుడు. రెండవది, ఈ మహాదేవుడు ఇప్పుడు ఏమై, ఈ మాట మీరు చెప్పాలి, ఈ మాట మీరు పలకాలి. మహాదేవుడు అయిన నీవు నా దేవుడుగా, వ్యక్తిగతంగా నా దేవుడిగా మారావు ప్రభా. యేసుక్రీస్తు ద్వారా, యేసుక్రీస్తు రక్తం వలన నా పాపాలు క్షమించావు, నన్ను కడిగావు. మునుపు దూరస్తుడు యేసుక్రీస్తు రక్తం వలన నన్ను సమీపస్తునిగా చేశావు. మహాదేవుడమైన నీవు మా దేవునిగా, నా దేవునిగా నువ్వు మారినందుకు వందనాలు. కాబట్టి ఇది రెండవది. ఇక మూడవది ఏమిటంటే ఏడవ వచనం. ఇంకంత మాత్రమే కాదు, ఇక్కడ రాయబడిన మాటలు ఆరో వచనంలో, ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఆయన మన వ్యక్తిగతమైన దేవుడు, మన అక్కర్లు తీర్చేవాడు, మన అవసరాలు తీర్చేవాడు, మన పోషకుడు, మన రక్షకుడే కాదు, ఆయన మన సంరక్షకుడు. కాబట్టి ఈ దేవుడు ఎలాంటిగా మూడు విధాలుగా ఆయన మనం ఆరాధించాలి. మొట్టమొదటిగా ఆయన మహాదేవుడు, రెండవది మన దేవుడు. మహాదేవుడైన మన దేవుణ్ణి మరి హృదయమార మనం ఆరాధించాలి. రాబోయిన మాట ఏడవ వచనం, రండి నమస్కారం చేసి సాగిలపడదుము. మనమందరం కూడా ఒక్కొక్క నిమిషం పాటు అందరూ కూడా కొద్దిసేపు సమయం ఇవ్వబడుతుంది మీకు. సహోదరుడు చెప్తాడు. మరి చెప్పబడిన అంశాల గురించి ఒక్కొక్క నిమిషం ఈ గొప్ప దేవుని ఘనపరచాలి, ఆయన్ను ఆరాధించాలి, ఆయన ఘనపరచాలి. ఆయన గొప్పతనాన్ని, ఆయన మంచితనాన్ని, ఆయన గుణ లక్షణాలని మనం వర్ణించి సమాజముల మధ్యలో ఆయన మనం ప్రచురపరచాలి. దేవుడి వాక్యంలో దీవించుగాక.